హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రిసార్ అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మరి మనము వాక్క్షేత్రము బుక్ చదువుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే మన నోట్లో నుంచి, పిరమిడ్ మాస్టర్ నోట్లోంచి ఎప్పుడూ కూడా సత్యవాక్కులే వస్తాయి. అవి దేహపరమైన వాక్కులు రావు, ప్రాపంచికమైన వాక్కులు రాకూడదు. రాకుండా ఎప్పటికప్పుడు మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. మన నోట్లో నుంచి ఎప్పుడు ఏ పలుకు వచ్చినా కూడా ఆ పలుకు సత్యవాక్కుగా ఉందా లేదా అని నోట్లో నుంచి మనం చెక్ చేసుకొని అప్పుడు నోట్లో నుంచి ముత్యాల్లాంటి వాక్కుల్నే మనం వచ్చేలా చేసుకోవాలి. పక్క వాళ్ళ మీద చెప్పటము, అశుభవాక్యాలు కానీ పక్క వాళ్ళను అనవసరంగా పొగుడుతూ మరి వాళ్ళకేదో మంచి చేస్తున్నాము కానీ శుభవాక్కులు కానీ ఏవీ రాకూడదు. ఎప్పుడు పక్క వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నీ గోల నీది, నా గోల నాది, నీ కర్మ నీది, నా కర్మ నాది, ఎవరికి వారే యమునా తీరే కనుక ఎవరి వాస్తవాన్ని వాళ్ళే సృష్టించుకుంటున్నారు. మరి నీకు కావలసింది నువ్వు సృష్టించుకో, నాకు కావలసిందే నేను సృష్టించుకుంటున్నాను. నా దగ్గర ఉన్నది ఎప్పుడూ కూడా నేను కోరుకున్నదే, నేను కోరుకోలేనిది నా దగ్గర లేదు అని మారుతూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. ఏమాత్రము ఎవరి మీద కూడా ఏమీ చెప్పకూడదు. ఇదే సత్యవాకు పరిసాధన. అందరిది కూడా అందరూ కూడా ఈ స్థితికి రావాలి. ఈ స్థితికి తీసుకురాగలిగే మాటలు మాత్రమే మనం మాట్లాడటమే సత్యవాకు పరిసాధన అంటే. మరి పిరమిడ్ మాస్టర్లు పితృదేవోభవ, మాతృదేవోభవ, గురుదేవోభవ అని అల్పపు మాటలు మాట్లాడరు. సత్యమేవ జైతే, సత్యం దేవోభవ, తండ్రి హీనుడైతే వారి మాటలొద్దు. మరి మాస్టర్లు శ్రీరాముని సంగతి కాదు, మరి పిరమిడ్ మాస్టర్లు ప్రహ్లాదుని సంగతి, సంతతి. ప్రహ్లాదుడు అంత చిన్న వయసులోనే అంత సత్యవాకు పరిసాధకుడయ్యాడు. మరి మనము ఎంత వయసు వచ్చినప్పుడు, ఎంత ధ్యానము వచ్చినప్పుడు ఇంకెంత సత్యవాకు పరిసాధన చెయ్యాలి, ఇంకెంత పరిపక్వంగా ఉండాలి. మరి గౌతమ బుద్ధుడు అద్భుతమైన సత్యవాకు పరిసాధకుడు. మనమంతా కూడా బుద్ధ సంతతి. బుద్ధ అంటే బుద్ధి ఉన్న సంతతి. ప్రతి వాక్కు కూడా బుద్ధిపరంగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. బుద్ధి లేకుండా మాట్లాడకూడదు. బుద్ధి సంపాదిస్తే కదా బుద్ధిపరంగా మాట్లాడేది. మరి బుద్ధి ఎలా వస్తుంది? సిద్ధార్థుడు బుద్ధుడు ఎలా అయ్యాడు? అకుంఠిత ధ్యానము చేసి తన చిత్త వృత్తి నిరోధము చేసుకొని దివ్య చక్షువు సంపాదన చేసుకొని జన్మ సిద్ధాంతము తెలుసుకొని కర్మ సిద్ధాంతము తెలుసుకొని బుద్ధుడయ్యాడు. కాబట్టి మనము కూడా ఆ విధంగా బుద్ధుళ్ళు అవగలము.
మరి ఇతరత్ర బుద్ధి రావడం అసంభవం అంటే, బుద్ధి అంటే మనకి ఇక్కడ గాంధీ గారు చెప్పినట్లు సబ్కో సన్మతి హే భగవాన్ అంటే ఎవరిస్తారు? అది ఎవరికి వాళ్ళే సంపాదించుకోవాలి. మరి త్యాగరాజస్వామి జ్ఞానం మొసగరాదా అని పాడారు. మరి జ్ఞానం ఎవరూ ఇవ్వలేరు, ఎవరికి వాళ్ళు యథావిధిగా దాన్ని సంపాదించుకోవాలి. కనుక ఎవరికి వాళ్ళే అకుంఠిత ధ్యాన సాధన చేయాలి. ఆనాపాన అంటే ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడము, మన ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకొని ఉండటము. ఈ విధముగా ధ్యాన సాధన చేసినప్పుడు మనము తప్పనిసరిగా బుద్ధులు అవుతాము, బుద్ధి ఉన్నవాళ్ళం అవుతాము. అప్పుడు మన వాక్కులన్నీ కూడా బుద్ధి ఉన్న వాక్కులు అవుతాయి, సత్యవాక్కులు అవుతాయి. లేకపోతే బుద్ధి లేని వాక్కులు అవుతాయి, అశుభ వాక్కులు అవుతాయి. శుభవాక్కులు వెరసి అసత్య వాక్కులుగానే ఉంటాయి కానీ సత్యవాక్కులుగా ఎప్పుడూ కాచాలవు. మరి ఈరోజు మనం వాక్క్షేత్రము 2 అంతకుముందు చెప్పుకున్నట్లు వాక్క్షేత్రం 1కు అనుబంధంగా ఈరోజు పిరమిడ్ ఆయన గురించి కూడా మనం చక్కగా తెలుసుకున్నాము. మళ్ళీ ఇంకొకసారి అనేక సంవత్సరాలుగా రామాయణం అనేది భారతదేశంలో ఉంది. మరి రామాయణం అంటే రాముని కథ, రాముడంటే పితృవాక్య పరిపాలన. మరి శ్రీరాముడు విశుద్ధ చక్రానికి ప్రతీక. కానీ ప్రస్తుత రోజులో ఇది కాంతి యుగము, నవ్యయుగము, న్యూ ఏజ్. ఇదంతా కూడా విశుద్ధ యుగము కాదు, సహస్రార యుగము ఇది. ఇది 7 కొండల యుగము, ఇది సహస్ర ఫణిసాయి యుగము. ఆజ్ఞాచక్రము అంటే ధ్యాన చక్రము అంటే మూడవ కన్ను, సుదర్శన చక్రము. మూడవ కన్ను ద్వారానే మనము 7 కొండల వాళ్ళం అవుతున్నాము. కనుకన ఈ నూతన యుగములో చలామణి అయ్యే కథ పేరు పిరమిడాయనము, పిరమిడ్ మాస్టర్ల కథ. పిరమిడ్ మాస్టర్లు ఎవరయ్యా అంటే ధ్యాన సాధన చేసి మూడవ కన్ను సంపాదించుకొని తమ జన్మ పరంపరను తెలుసుకొని కర్మ సిద్ధాంతం యొక్క విశేషతను తెలుసుకొని ఆ విధముగా జ్ఞానములో స్థిరమైన వారే ఏ రాష్ట్రములో ఉన్నా, ఏ ప్రపంచములో ఉన్నా, ఏ లోకములో ఉన్నా పిరమిడ్ మాస్టర్ యొక్క విశేషమైన కథ ఏమయ్యా అంటే అదే సత్యవాకు పరిసాధన. మరి మరి చక్కగా రమణ మహర్షిది ఆజ్ఞాస్థితి, కృష్ణుడిది సహస్రార స్థితి. రమణ మహర్షిలో సత్యవాక్కులు మొదలయ్యాయి, పరిసమాప్తి కాలేదు. కానీ కృష్ణుడిలో సత్యవాక్కులు పరిసమాప్తి అయ్యాయి. రమణ మహర్షి నిన్ను నువ్వు తెలుసుకో అన్నారు. కానీ అది ఎలా తెలుసుకోవాలో ఆయన చెప్పలేకపోయాడు. విచారణ చెయ్యమన్నాడు. విచారణ చేస్తే ఏదీ రాదు, ఆలోచన చేస్తే ఏది రాదు, ఆలోచన తీస్తేనే అన్నీ లభిస్తాయి. అంటే యోగ చిత్తవృత్తి నిరోధ. కనుక అక్కడ ఆజ్ఞాచక్రానికి ప్రతీక సరిగ్గా చెప్పలేకపోయారు. కాబట్టి రమణ మహర్షికి ఒక్కరు కూడా శిష్యులు లేకపోయారు. కానీ మరి ఆయన దగ్గర సరైన బోధ లేదు. సరైన సాధన ఉంది కానీ సరైన బోధన లేదు. మరి సరైన సాధన ఉంది కాబట్టి ఆజ్ఞాచక్రానికి ప్రతీక. మరి కనుక సహస్రార స్థితికి ప్రతీక కాదు. అందుకే రమణుడు మహర్షి స్థితి దాకా ఎదిగాడే కానీ బ్రహ్మర్షి కాలేదు. వశిష్ఠు బ్రహ్మర్షి దాకా ఎదిగాడు వశిష్ఠుడు. సత్యవాక్కులు అంటే ఎప్పుడూ మూడు రకాలుగా చెప్పవచ్చు. ఒకటి ఆత్మతత్వాన్ని గురించి, ఆధ్యాత్మికతను గురించి, స్పిరిచువల్ సైన్స్ గురించి, యద్భావం తద్భవత్ అన్న సూత్రాన్ని గురించి, అప్పో దీపోభవ అన్న సూత్రం గురించి పలికిన పలుకులే సత్యవాక్కులు. ఆత్మానుభవం గురించి రాని వాక్కులు సత్యవాక్కులు కాదు, అవి శుభవాక్కులు అయితే అవి అవుతాయి, కానీ సత్యవాక్కులు మాత్రం కావు. ఎందుకంటే వాటికి ఆ యొక్క ప్రతిభ ఉండదు, ఆ యొక్క బలం ఉండదు. ఆత్మానుభవం నుంచి వచ్చిన వాక్కులే సత్యవాక్కులు. అంటే అనుభవం, అనుభవమే జ్ఞానము. దాని నుంచి మనం ఏదైతే అనుభవమే జ్ఞానము, ఏదైతే ఒక పిరమిడ్ మాస్టర్ తన అనుభవాన్ని చెప్తూ ఉంటాడో అదే అసలైన జ్ఞానము. అలాగే అందరినీ ఆత్మలుగా ప్రబోధిస్తూ, పలకరిస్తూ, సంబోధిస్తూ పలికే పలుకులే సత్యవాక్కులు. వాళ్ళని స్త్రీగానో, పురుషుడిగానో, తల్లిగానో, తండ్రిగానో, పిల్లాడిగానో, గురువుగానో సంబోధిస్తూ పలికే పలుకులు మాత్రము సత్యవాక్కులు కావు. కాబట్టి పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఏ శరణు కోరి ఉన్నారు? సత్యం యొక్క శరణు కోరి ఉన్నారు అని చెప్పారు. మరి సత్యం శరణం గచ్చామి. మరి సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని రక్షించండి, మరి మీరు ముక్తిని పొందుతారు అని జీసస్ చెప్పారు. పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా సత్యం శరణం గచ్చామి అనేవారు. మరి తాము స్వానుభవం ద్వారా సత్యము తెలుసుకున్న తరువాత నోట్లో నుంచి ఎప్పుడూ కూడా సత్యాన్ని పలకడము కోసమే దాన్ని శరణు కోరే ఉంటారు. సత్యం యొక్క రూపురేఖలేవో తెలుసుకొని ఆ రూపురేఖల్లోనే జీవిస్తారు. ఇదే సత్యవాక్యము శరణం గచ్చామి. రోజుకి కొన్ని గంటలు సత్యవాక్కులు పలకడము కాదు, 24 గంటలు పలకాలి. కనుక అభ్యాసము, అసత్య అభ్యాసం చేయాలట. సత్యవాక్ అభ్యాసము, దానినే శరణు కోరు అని అన్నారు. మరి మనము లక్ష్యంగా పెట్టుకుంటామో, ఏది మన లక్ష్యంగా శరణు పెట్టుకుంటామో అదే మనకి ప్రాప్తిస్తుంది. దేన్ని మనం శరణు పొందుతామో అదే మనకి ప్రాప్తిస్తుంది. ఎలా సిద్ధిస్తుంది? మరి సత్యం శరణం గచ్చామి, సత్యవాక్ శరణం గచ్చామి, సత్యవాక్య అభ్యాస శరణం గచ్చామి. అంటే మన ప్రాణం పోయినా సరే అబద్ధం ఆడకూడదు, ఎప్పుడు కూడా సత్యముతోనే కలిసి ఉండాలి. మరి మనం వాక్కుల్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి.
అంటే మళ్ళీ మళ్ళీ మనకి ఎరుకని కలిగించి మనం ఎలా మాట్లాడుతున్నాం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అని గమనించుకుంటూ మాట్లాడమని మరి ఈ బుక్ ద్వారా మనం నేర్చుకుందాం మాస్టర్స్. మరి thank you, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ బుక్లో మళ్ళీ కలుద్దాం. మరి మనందరి గురువు గారు అయినటువంటి బ్రహ్మర్షి పత్రి సార్కి, మరి గురువులందరికీ కూడా thank you, thank you, thank you so much.